Hi friends, welcome to Guru Market View. మీరు చూస్తారు కదా, ఈ చెట్టు ఎవరైనా గుర్తుపడతారా? ఈ చెట్టు శ్రీగంధం చెట్టు. శ్రీగంధం చెట్టు చాలా మందికి తెలియదు వాస్తవానికి. శ్రీగంధం అంటే ఎక్కడో టీవీలలో యూట్యూబ్లలో వింటూ ఉంటారు, కానీ వాస్తవానికి శ్రీగంధం చెట్టు గుణగుణాలు, దాని దాని ఆకులు ఎట్టుంటాయి, దాని పూలు ఎట్టుంటాయి, ఆ చెట్టు ఎలా ఉంటుంది, దాని కలర్ ఎలా ఉంటుంది, దాని మొదలు ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది, అసలు ఎందుకు శ్రీగంధం చేస్తారు, అసలు ఈ టాపిక్ అన్ని చాలా మందికి తెలియదు. అసలు శ్రీగంధం చెట్టు ఎందుకు అంత రేటు ఉంది, ఈ టాపిక్లో ఎవరు చాలా మంది తెలియదని నేను ఈ వీడియో తీస్తున్నా. తెలిసిన వాళ్ళకు చాలా మంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం తీస్తున్నా ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ చెట్టు ముందు ఐడెంటిఫై ఎలా చేయాలి, అది మెయిన్ టాపిక్. ఈ చెట్టు చూస్తారా, ఈ మొదలు చూడండి, మొదలు జూమ్ చేయి గోపి. ఈ ఈ మొదలు చూసిరా, ఇది పైన నలుపుగా ఉంటుంది. శ్రీగంధ శ్రీగంధం చెట్టుకు మెయిన్ మొదలు మొదలు యాప చెట్టు ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా యాప చెట్టు ఏ విధంగా అయితే ఉంటుందో కొంచెం కొంచెం అటు ఇటు అలాగే ఉంటుంది. పై ఈ పైన వచ్చే పెచ్చులు మాత్రం యాప చెట్టు కొంచెం పెద్దగా వస్తాయి, కొంచెం చిన్నగా వచ్చింది. ఇటు లోపల ముద్దు లోపల ఎలా ఉంటుంది అంటే బిస్కెట్ కలర్లో బిస్కెట్ కలర్లో నార్మల్ చెక్క లెక్కనే ఉంటుంది, పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదు. లోపల సేవ మాత్రం లోపల సేవ మాత్రం నల్లగా ఉంటుంది. ఇది ఈ మొద్దును ఈ విధంగా గుర్తుపట్టవచ్చు. ఈ చెట్టు ఈ చెట్టు కొమ్మలు చాలా పెలుసు ఉంటాయి. ఈ చెట్టు కొమ్మలు చూడండి, జస్ట్ ఇట్లా అంటే ఇరిగిపోతాయి. యాప సేమ్ యాప చెట్లకనే ఇరిగిపోతుంటాయి. ఆకులు కూడా కొంచెం కొంచెం కర్రపాకు కర్రపాకు యాపాకు యాపాకు లెక్క కొంచెం అలాగే ఉంటాయి ఆకులు కూడా చూడండి. ప్లస్ ఈ చెట్టు ఈ చెట్టు కాయలు ఎప్పుడైనా ఎవరైనా చూసిరా, మన కలకాయలు ఉంటాయి చూడు, కలకాయలు ఉన్నట్టే ఉంటాయి చూడండి. లాస్ట్లో ఇలా ఉంటుంది. ఇది పచ్చి పచ్చికాయ, ఇది పచ్చికాయ, ఇది బాగా మగ్గింది. ఇది ఎండిపోయిన ఎండిపోయిన విత్తనం, ఇది ఈ చెట్టు విత్తనం. చూద్దాం ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉంటుంది, నేను కూడా ఇంతవరకు చూడలేదు. లైట్ స్వీటు, లైట్ తిమ్మి తిమ్మిరి ఉంది, పెద్ద చేదేం లేదు, బాగానే ఉంది తినడానికి. నాకైతే తినడానికి అయితే బాగానే ఉంది. లైట్ లైట్గా నోట్లో లైట్ తిమ్మిరి తిమ్మిరి ఉంటుంది కదా, అలా ఉంది తింటే బాగానే బాగానే ఉంది టేస్ట్ అయితే. మరి తినొచ్చు తినకూడదు, నాకైతే ఇప్పుడు ప్రజెంట్ తిన్నా కదా బాగానే ఉంది, తినబుద్ధి అయింది నాకు కూడా, కూడా తినబుద్ధి అవుతుంది వాస్తవానికి. చూద్దాం ఒకటి చూద్దాం. ఇంకోటి చెప్తాను ఇంకో విషయం, ఈ చెట్టుకు పూలు ఎలా ఉంటాయంటే ఇదిగో ఇలా ఉంటాయి ఈ చెట్టుకు పూలు. లైట్గా ఈ రోజా కలర్ టైపు కుంకుమ కలర్లో ఉన్నాయి పూలు, ఆ పూలకే వస్తాయి కాయలు. చూడండి నీట్గా క్లారిటీగా చెట్టును నీట్గా చూడండి. ఈ విధంగా యాప చెట్టు ఏ విధంగా అయితే పెరుగుతుందో అదే విధంగా ఈ చెట్టు కూడా అదే విధంగా పెరుగుతుంది సేమ్. ఈ చెట్టు ఒక పదహైదు సంవత్సరాలు జాగ్రత్తగా పెంచగలిగినామంటే ఈ చెట్టు మనకు మంచిగా దీంట్లో ఉన్న పరిమళం బయటకు వస్తుంది. ఆ మొద్దు ఆ మొద్దులో లోపల సేవ పెరుగుతుంది. ఆ సేవ పెరగటం వల్ల ఏమైందంటే ఆ మొద్దు మనం మార్కెటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ప్లస్ ఈ శ్రీగంధం చెట్లు కానీ కొన్ని కొన్ని వాల్యుబుల్ చెట్లు ఏమైందంటే మనము పర్మిషన్ ఇస్తూ పర్మిషన్ తీసుకునే నాటాలి. ఈ చెట్లు మేము ఈ చెట్లు మనము తెచ్చుకునేటప్పుడే ముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనం ఎక్కడ నాటుతున్నాము, ఎన్ని మొక్కలు నాటుతున్నాము అనేది కొంచెం రిజిస్టర్ చేసుకుంటే మనకి ఏమైందంటే మనం ఇన్ని రోజులు పెంచుకొని రేపు లాస్ట్లో ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అయితే తీసుకుపోయేటప్పుడు వాళ్ళు వచ్చి పట్టుకున్న తర్వాత మనము ఎవరిని అడిగి ఇవి కట్ చేసినావు, ఎక్కడ కట్ చేసినావు చూపిద్దు అని చెప్పి నాకన్నీ ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందే మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో దీన్ని లిస్ట్ చేసుకుని మా పొలంలో మేము నాటుకున్నామయ్యా, మేము ఈ విధంగా పెంచుకుంటున్నామని చెప్తే ఏమన్నా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఏమైనా హెల్ప్ ఏమైనా చేస్తే చేయొచ్చేమో నాకు తెలిసి చేస్తుంది. ప్లస్ ఇలా ఈ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మామూలుగా కొంతమంది శివమాల ఈ మాలలు వేసుకుంటారు కదా, అయ్యప్ప మాల ఈ మాల వేసుకున్నప్పుడు ఆ మాల మాల వేసుకున్నప్పుడు అందరు తిలకం లెక్క పెట్టుకుంటారు కదా, తిలకం లెక్క ఇది ఈ గంధం గంధమే పెట్టుకుంటారు. ఆ గంధం అంటే ఒరిజినల్ వాస్తవానికి గంధం ఏంటంటే ఈ చెట్టు మొద్దు తీసుకొని మనం గరుకు బండకేసి రుద్దితే వచ్చే వస్తుంది కదా ఫ్లేవర్, అది పెట్టుకుంటే ఇంకా పవర్. వాస్తవానికి లోకల్ మార్కెట్లో దొరికేది ఒరిజినల్ గంధం అయితే కాదు. నేను కూడా ఒకసారి మాల వేసినప్పుడు ట్రై చేసిన కదా, ఒరిజినల్ గంధం పెట్టుకుంటే ఎంత కూల్గా ఉంటుంది అంటే అంత కూల్గా ఉంటుంది, అంత అంత పవర్ఫుల్ ఈ చెట్టు ఇది. అదొకటే కాకుండా పూర్వకాలంలో అయితే నాకు తెలిసి ఒక జనరేషన్ వెనక్కి పోయి చూస్తే ఈ చెట్టు ఈ చెట్టు ఆ మొద్దు ఉంటుంది కదా, లోపల సేవ వచ్చిన మొద్దు, ఆ మొద్దు రోకల బండ లెక్క చేసుకుని ఆ రోకల బండతో పచ్చళ్ళు ఇంట్లో ఇంట్లో వంటకాలు ఇవన్నీ నూరటం వల్ల ఏమైందంటే దాంట్లో దాంట్లో ఫ్లేవర్ కొంచెం దాంట్లో పడి బాడీ టెంపరేచర్ ఉంటుంది కదా, బాడీలో టెంపరేచర్ పూర్తిగా నర్వస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలా మందికి, చిన్న చిన్న వీక్నెస్ ఉంటాయి. ఆ వీక్నెస్ సాల్వ్ చేయడంతో ఈ శ్రీగంధం ఈ శ్రీగంధం చెట్టు చేసినంత ఫ్లేవర్ ఏం చేయదు. అందుకే అప్పుడు పూర్వకాలంలో అది కనుక్కురు కాబట్టి దానికి ఆ రోకళ్ళకు వాడి దాన్ని చిన్న కొంచెం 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 నూరి నూరి కొన్ని రోజుల తర్వాత ఇంత పెద్ద రోకలు కూడా ఇంత బుడ్డ రోకలు అవుతుంది. ఆ రోకలి దంచి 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 దాంట్లో ఫ్లేవర్ దాంట్లో పడి మనకు ఆరోగ్యం ఆరోగ్యం కాపాడేది. కానీ ఇప్పుడు ఇది కాస్ట్లీ ఎక్కువైపోయింది. ఇప్పుడు రోకల బండ్లు వాడే వాళ్ళు కూడా తక్కువైపోయారు, అందరి ఇళ్ళల్లో మిక్సీలు ఎక్కువైపోయినాయి. దాదాపుగా ఇప్పుడు నేను తక్కువ మంది ఇళ్లలో చూస్తున్నా ఆ రోకళ్ళు, ఆ రోకల బండలు, ఆ వ్యవస్థ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు. సరే ఒకవేళ కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది ఈ మధ్య కొంచెం అప్డేట్ అయ్యారు. కరోనా వచ్చిన తర్వాత మనం రోకలతో నూనె తినాలి, రోకలు రోకలతో దంచినే వాడాలి అని చెప్పి చాలా మంది అప్డేట్ అయ్యారు. ఒకవేళ తక్కువ రేట్లో దొరికితే ఇట్లా ఇట్లా ముద్దు తీసుకుని తక్కువ రేట్లో దొరికింది అనుకో, ఇట్లా ముద్దు తీసుకొని డైరెక్ట్ రోకల బండ తయారు చేసుకొని డైరెక్ట్ రోకల బండ తయారు చేసుకొని మనము మన ఇళ్ళకి వాడగలిగితే మన బాడీలో నరాల వీక్నెస్ పనిచేస్తుంది. బ్రహ్మాండంగా బాడీ టెంపరేచర్ని బాగా బాగా పనిచేసి పొలంలో పనిచేసి వచ్చి ఇంటి ఇంటికి పోయి అలసిపోయి ఆ అలసటతోటి కొంచెం అనీజీగా అన్కంఫర్టబుల్ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి రోకల బండతో దంచిన కానీ ఇలాంటి ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక ముక్క తీసుకొని ఇంట్లో డైరెక్ట్ రఫ్ చేసి ఆ రఫ్ చేసింది డైరెక్ట్ ఇటు పెట్టుకొని మనకి కొంచెం కొంచెం ధ్యానం చేసే అలవాటు అది పెట్టుకొని ధ్యానం చేసినారంటే చాలా కూల్ అవుతుంది. ధ్యానం చేసే వాళ్ళకి వాస్తవానికి బ్రెయిన్ ఎక్కువ హీట్ ఎక్కుతుంది. బ్రెయిన్ ఎక్కువ హీట్ ఎక్కడం వల్ల వాళ్ళకి అది అది కొంచెం ఫీలింగ్. ఫర్ ఎగ్జాంపుల్ ధ్యానం చేసే వాళ్ళు దోమలు కుట్టకుండా ఈట కుట్టకుండా మామూలుగా అగరబత్తీలు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఏమనుకుంటారంటే అగరబత్తీలు పెట్టుకుని దేవుని పూజిస్తున్నాం అనుకుంటారు. వాస్తవానికి అగరబత్తీలు పెట్టేది ఎందుకంటే మనం ధ్యానం చేసే టైంలో ఆ టైంలో డిస్టర్బెన్స్ దోమలు ఇవన్నీ కుట్టకుండా ఉండటం కోసం అగరబత్తీలు పెడతారు. వాస్తవానికి ఆ అగరబత్తీలలో కూడా ఆ అగరబత్తీలలో కూడా వాడేది కూడా ఈ శ్రీగంధం చెట్టు పౌడర్. ఖచ్చితంగా ఈ శ్రీగంధం చెట్టు అగరబత్తీలలో గ్యారంటీ వాడతారు. ఆ అందువల్ల మనకు అంత మంచి స్మెల్ వస్తుంది. అది ఆ అగరబత్తులు పెట్టుకోవడం వల్ల ధ్యానం నిలక నిలకూడుతుంది. ప్లస్ ఇదే ఇదే కర్రతోటి రఫ్ చేసి అది కానీ మనం పూసుకొని మనం ధ్యానంలో కూర్చుంటే కనుక మామూలుగా ధ్యానం చేసే వాళ్ళకి ఎక్కువ ఏమైందంటే బ్రెయిన్ హీట్ ఎక్కుతుంది ఎక్కువ.
బ్రెయిన్ హీట్ ఎక్కుతున్నప్పుడు ధ్యానం మనం ధ్యానం చేసినప్పుడు ఏమైందంటే బాడీ టెంపరేచర్ కంట్రోల్ చేసుకోవడం కోసమే దాన్ని వాడతారు. వాస్తవానికి మనం వీలైతే కొంచెం కొంచెం తయారైన వాళ్ళ దగ్గర కొంచెం చెక్క చెక్కి వేస్ట్ పడేసిన మొక్కలు కూడా ఉంటాయి. ఆ మొక్కలే మనకు పనికి వస్తాయి. ఆ మొ ఆ మొక్కలనైనా మనము ఏం చేస్తామంటే మనం డైరెక్ట్ రబ్ చేసుకొని మనం పెట్టుకొని రోజు ఆ కుంకుమ పెట్టుకునే ప్లేస్లో ఇవి పెట్టుకోగలిగితే కనుక మనకి మనకి మెయిన్ ఇక్కడ ఎందుకు పెడతారంటే బాడీ ఎక్కువ టెంపరేచర్ అయితే ఇక్కడనే కంట్రోల్ చేయొచ్చు. అక్కడ కంట్రోల్ చేయొచ్చు కాబట్టి అక్కడ కంట్రోల్ చేయొచ్చు కాబట్టి మనకి మనకి ఆడ బొట్టు పెట్టుకోమని చెప్పి ఆ పూర్వకాలం చెప్పి ఆ బొట్టు ప్లేస్లో ఇది కానీ పెట్టుకోగలిగితే మీకు అర్థమైంది రియాలిటీ. నేను రియాలిటీ పొందిన కాబట్టి దాని గురించి నేను నీట్గా చెప్తున్నా. ఇంకా మీకు ఈ మొక్కలు ఎక్కడ దొరుకుతాయని కొంతమంది డౌట్ డౌట్లో ఉండొచ్చేమో. ఈ మొక్కలు కోడూరులో దొరుకుతాయి. కోడూరు నర్సరీలో హార్టికల్చర్ హార్టికల్చర్ మొక్కలు అన్నీ దొరుకుతాయి కోడూరు నర్సరీలో. ఆ కోడూరు నర్సరీ పోతే మీరు డైరెక్ట్ హార్టికల్చర్ ఎర్రచందనం కానీ, శ్రీగంధం కానీ, బత్తాయి చెట్లు కానీ, హార్టికల్చర్ మొక్కలు అన్నీ అక్కడ కోడూరులో బాగా దొరుకుతాయి. ఆడ వాళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్ వాళ్ళు వాటి నాటడంలో కానీ, పెంచడంలో కానీ, మార్కెటింగ్ చేయడంలో కానీ ఆ ఏరియాలో పోతే దొరుకుతాయి. ప్లస్ ఇంకా మీకు ఈ చెట్టు గురించి ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా మీకు ఈ చెట్టు గురించి ఏ విధంగా అసలు నేను కొన్ని రోజుల తర్వాత ఈ చెట్టు ఎవరన్నా బాగా ముదురు ముదురైన చెట్టు కూడా నేను ఒక రోజు వీడియో తీస్తా. ఇంకా చూద్దాం. పండు పండు ఒకసారి టేస్ట్ చేసినాం కదా, పండు పండు కాకుండా ఒకసారి ఆకు కూడా టేస్ట్ చూద్దాం. ఆకు ఎలా ఉంటుందో చూద్దాం. ఇదంటే తిన్నావు కదా ఏమన్నా అయితే నీకు ఏం కాదు నాకు, మీరేం టెన్షన్ రాకండి. బ్రహ్మాండంగా జస్ట్ మీకు ఎక్స్పెరిమెంట్ అసలు వాస్తవానికి ఎలా ఉంటుందో తిని తిని చూపించాలి కాబట్టి తిని చూపించాలి కాబట్టి తిని దాన్ని టేస్ట్ చూద్దామని తింటున్నాను అంతే. నేను వాస్తవానికి తిన్నా ఏం కాదు, ఇది శ్రీగంధం చెట్టు మంచిదే, చెడేం కాదు. సేమ్ సేమ్ మనం కాయ తిన్నప్పుడు ఏ విధంగా అయితే కొంచెం స్వీట్ ఫ్లేవరు కొంచెం ఆ తిమ్మిరి తిమ్మిరి వచ్చిందో, దీంట్లో స్వీట్ ఫ్లేవర్ లేదు కానీ ఆ ఒగరు లైట్ ఒగరు అటు తిమ్మిరి తిమ్మిరిగా ఉంది ఇది టేస్ట్. ఈ ఈ శ్రీగంధం చెట్టు టేస్ట్. శ్రీగంధం లోపలైతే పెద్దగా శ్రీగంధం అంటే ఏదో ఆకాశం నుంచి వచ్చిందని చెప్పి అనుకోకండి. శ్రీగంధం చెట్టు లోపల మామూలు చెట్టు యాప యాప పుల్ల ఎట్టుంటుందో మామూలు చెట్టు యాప పుల్ల ఎట్టుంటుందో అట్నే ఉంటుంది. స్మెల్ ఇప్పుడే రాదు, స్మెల్ లోపల ఫ్లేవర్ రావాలి. స్మెల్ లోపల ఫ్లేవర్ అది సేవ వచ్చిన తర్వాత స్మెల్ వస్తుంది. ఇంకా మీకు శ్రీగంధం చెట్టు చెట్టు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉండి అన్న ఈ పాయింట్ చెప్పలేదన్న నువ్వు ఈ పాయింట్ మర్చిపోయినా అన్న అని చెప్పి ఏమన్నా మీకు అనిపిస్తే ఆ పాయింట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ పాయింట్ గురించి మనం ఏదో ఒక వీడియో తీద్దాము. ఇంకా మన వీడియో బాగా నచ్చిందనుకో మీకు లైక్ చేసుకోండి. మనకి ఇట్లాంటి వాస్తవానికి ఇది వాల్యూ ఎందుకు, ఇది అసలు వాల్యూ ఎందుకు అనే డౌట్ చాలా మందికి వస్తుంది. వాల్యూ ఎందుకు అని ఎక్కువ మనము వాడే మనం ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఎక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫేస్ మీద మొటిమలు, ఫేస్ మీద ఫేస్ సంబంధించి బ్యూటీ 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 ప్రోడక్ట్స్ మొత్తానికి డిమాండ్ ఎక్కువ మార్కెట్లో. ఆ బ్యూటీ ప్రోడక్ట్ అన్నింటిలో వాడేది ఎక్కువ ఇవే. మొటిమలు తగ్గటంలో కానీ, బాడీ అందం పెంచడంలో కానీ ఈ శ్రీగంధం చెట్టు మంచి పాత్ర పోషిస్తుంది. అందుకని ఈ శ్రీగంధం చెట్టు అంత వాల్యూ ఉంటుంది. ఈ ఈ వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల, ఈ ఈ శ్రీగంధం చెట్టు మొద్దుల్ని వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల, వాళ్ళు కొనుక్కోవడం వల్ల మనకి దీనికి ఇంత వాల్యూ వస్తుంది. వాస్తవానికి ఇది మన దేశంలో తయారు మన దేశంలో కనుక మనము మార్కెటింగ్ చేసుకున్నా తక్కువ రేటుగా వస్తాయి, పెద్ద ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. ప్రతి సోప్లో వాడతారు, ప్రతి అగరబత్తిలో వాడతారు, బ్యూటీ ప్రోడక్ట్లో ఒకటే కాకుండా స్మెల్ వచ్చే ప్రతి దాంట్లో శ్రీగంధం చెట్టు వాడతారు. అందుకే దానికి ఆ పేరు వచ్చింది శ్రీగంధం అని. దానికి ఆ ఫ్లేవర్, దానికి ఆ మంచి స్మెల్ ఉంటుంది. దాన్ని మనకి కంఫర్ట్ కంఫర్ట్ ఫీలింగ్ కూడా వస్తుంది అవసరానికి. ప్లస్ ఇంకా మీకు ఈ చెట్టు గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అందరికి ఇన్ఫర్మేషన్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.